మరి ఉత్తరం చూద్దామండి.
చెప్పండి.
శిల్ప ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. ఆంజనేయుని శీఘ్ర అనుగ్రహం పొందేందుకు ఆచరించాల్సిన ఆరాధన ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
హనుమంతుని యొక్క అనుగ్రహం శీఘ్రంగా మనం పొందాలి అంటే హనుమంతునికి ఇష్టమైనటువంటి పద్ధతిలో సేవలు చేయటం, ప్రదక్షిణాలు ఆయనకి ఇష్టం. హనుమత్ ప్రదక్షిణాలు ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క ఇష్టమైనటువంటి ఉంటాయి. శివునికి అభిషేకం ఇష్టం, సూర్యునికి నమస్కారం ఇష్టం, గణపతికి గుంజళ్ళు ఇష్టం, అట్లా ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు ఇష్టం. ఈ ప్రదక్షిణ విధానం తెలుసుకుని చేయాలి. ప్రదక్షిణాలు మెదలకుండా చేయటం కాదు. శ్రీ హనుమన్ జయ హనుమన్ జయ జయ హనుమన్ ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం రామదూతం నమామ్యహం మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం రక్ష శ్రేయందాపయమే ప్రభు అని చెప్పి అనుకుంటూ ఆయనకు ప్రదక్షిణాలు చేయాలి. అది కూడా ఆంజనేయ స్వామి ప్రత్యేకంగా ఉన్న దేవాలయాల్లో ఎక్కువ శక్తి చూపిస్తాడు ఆయన. ఆంజనేయుడు అన్యదేవతా సన్నిధిలో అస్తంగతుడు. రామాలయంలో ఉన్న ఆంజనేయ స్వామి, రాముడి దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి ఆ రాముడి భజన చేసుకుంటూ కూర్చుంటాడు, మన దిక్కు చూడడు, అంత శక్తిగా ఉండడు ఆయన, రామసేవలోనే ఉంటాడు. అలా కాక విడిగా ఉన్న ఆంజనేయ స్వామి అయితే చాలా శక్తి. ఈ ప్రదక్షిణాలు చేసేటటువంటివి కూడా రాముడికి అనుబంధంగా ఉన్నటువంటి ఆంజనేయుడి కంటే రాముడు ఎదురుగా పెడుతూ ఉంటారు, విష్ణువు గరుత్మంతుడు పెట్టినట్లు. అలాంటి ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేయటం అది కొంత ఇబ్బంది కూడా. ఎందువల్లంటే రాముడిని వదిలిపెట్టి కేవలం ఆంజనేయుడికి ఇక్కడ తిరగాల్సి వస్తుంది. అది కూడా అంత శ్రేయస్కరమైన పద్ధతి కాదు. కాబట్టి విడిగా ఉన్నటువంటి దేవాలయంలో ప్రదక్షిణాలు చేస్తూ ఆ ప్రదక్షిణాలు చేసేటటువంటివి కూడా చాలా నిదానంగా చేయాలి అన్నారు. నిండు గర్భవతి బిందెడు నీళ్లు నడుమున పెట్టుకుని ఎలా నడుస్తుందో అలా నడవాలి ప్రదక్షిణాలు చేసేటప్పుడు. అంతేగాని నిర్లక్ష్యంగా పరుగులెత్తుతూ అట్లా చేయకూడదన్నారు. ఆ ప్రదక్షిణ విధానాన్ని తెలుసుకుని ఆ ప్రదక్షిణ విధానంతో చేయటం. అట్లాగే ఆంజనేయ స్వామికి ఇష్టమైనటువంటి పూలు, పారిజాతాలు, మందారాలు, మందార పారిజాతాది పుష్పాంజలి మేము ప్రభు అని చెప్పి ఆయనకి ఇష్టమైనటువంటి పుష్పాలు, ఆయనకి ఇష్టమైనటువంటి దళాలు, తమలపాకులు, మారేడు దళాలు, తులసి దళాలు, వీటితో పూజ చేయటం. అట్లాగే శ్వేతార్కం, తెల్ల జిల్లేడు పూలతో ఆంజనేయ స్వామికి పూజ చేయటం కూడా చాలా ఇష్టం. అటువంటి వాటితో పూజ చేయటం. నివేదనల్లో కదళీ ఫలం ఇష్టం, అరటిపండు ఇష్టం, అలాగే అప్పాలు ఇష్టం. ఇట్లాంటివి నివేదన చేయటం. అలా ఆయనకి ఇష్టమైనటువంటి పద్ధతిలో కనుక చేసేటట్లయితే ఆయన అనుగ్రహం పూర్తిగా పొందగలుగుతాం. తర్వాత సుందరకాండ ఆయనకి చాలా ఇష్టమైంది. సుందరకాండ పారాయణ చేయటం. సుందరకాండ పారాయణ అనేక నియమాలతో కూడి ఉన్నది. శాస్త్రబద్ధంగా గురుముఖతః స్వీకరించి చేయాలి.
hanuman chalisa తులసీదాస్ అనుగ్రహించినటువంటి hanuman chalisa పారాయణ వల్ల కూడా సుందరకాండ పారాయణ ఫలితాలు మనం పొందగలుగుతాం. కానీ అంత కష్టము కాదు. 40 రోజులు రోజు 11 సార్లు చొప్పున చేసే పారాయణ, అట్లాగే ఏకాసనం మీద 108 సార్లు చేసే పారాయణ, వీటి వల్ల పూర్తి ఫలితాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లా hanuman chalisa పారాయణలు చేయటము, ఇటువంటి వాటి ద్వారా హనుమద్ అనుగ్రహాన్ని పొంది ఆయన దయవల్ల శౌనక మహర్షి చెప్పినట్లుగా శ్రీ మారుతే సేవన తత్పరాణం భోగశ్చ మోక్షశ్చ కరస్థయేవ అని ఆ మారుతి యొక్క సేవ వల్ల భోగము మోక్షము రెండూ కూడా పొందవచ్చు. అలా భక్తులు పొందుదురుగాక.